Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జీవితంలో మనం చాలామందిని చూస్తూ ఉంటాం. కాస్తంత సక్సెస్ కానివ్వండి, ఎక్కర్లేని ఫోజులు కొడుతూ ఉంటారు. వాళ్ళ ఫోజులు చూస్తే మనకు ఒక్కోసారి చికాకులేస్తుంది, కొంత క్రాక్ కూడా అవుతుంది. కానీ జీవితంలో చాలా గొప్ప వాళ్ళ అనుభవాలు చూస్తే చాలా ఆసక్తిగా ఉంటుంది, మనం కూడా నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఇంత విశాలమైనటువంటి ప్రపంచంలో, మహాసాగరం లాంటి ఈ ప్రపంచంలో మనం సాధించింది చాలా చాలా తక్కువ. మనకన్నా అనేక మంది గొప్ప వాళ్ళు ఉంటారు, మనకన్నా అనేక విషయాల్లో అద్భుతాలు చేసిన వాళ్ళు ఉంటారు. ఇది అర్థం చేసుకున్నంత కాలం మనమే చాలా గొప్ప వాళ్ళమని, మనం మించిన వాళ్ళు లేరని ఒక గర్వం మనలో పెరిగే ప్రమాదం ఉంటుంది. అందువల్ల మనం వినయం వివేకాన్ని పెంచుతుంది అంటారు. వినయం వల్ల ఏ రకమైన ఖర్చు లేదు, కానీ 10 మంది చేత మంచి అనిపించుకోవచ్చు కూడా. కొంతమంది అనుభవాలు చూద్దాం. అమితాబ్ బచ్చన్ తన అనుభవాల్ని తన రచనల్లోనే రాసుకున్నాడు. అమితాబ్ బచ్చన్ ఒకరోజు విమానంలో ప్రయాణిస్తున్నాడు. ఆయన బిజినెస్ క్లాస్లో ఒక సీట్లో కూర్చున్నాడు. పక్కన ఒక పెద్ద ఆయన ఉన్నాడు. అమితాబ్ బచ్చన్కు ఫీలింగ్ వస్తుంది, నేను ఇంత గొప్ప యాక్టర్ కదా, నేను బాలీవుడ్లో నన్ను మించిన వాళ్ళు లేడు కదా, అసలు నా దగ్గరికి రావాలి, నాతో మాట్లాడాలని లక్షలాది మంది తహతలాడతారే, మరి పక్కన కూర్చున్న పెద్ద ఆయన కనీసం నన్ను పట్టించుకుంటలేడే అని ఆయనకు అమితాబ్ బచ్చన్లో ఆలోచన. నేను ఇంత గొప్పవాణ్ణి, భారతదేశంలో నేను టాలెస్ట్ యాక్టర్ను, మరి నన్ను పట్టించుకోని వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పి అమితాబ్ బచ్చన్కి ఆశ్చర్యం వేస్తుంది. అయినా కూడా ఏం చేద్దాం మరి అని చెప్పి కాస్తంత ఆయన పలకరింపుగా నవ్వాడట. అప్పుడు ఆ పక్కన ఆయన కూడా నవ్వాడు. నవ్విన తర్వాత అమితాబ్ బచ్చన్ ఆ పక్కన ఆయన ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. మీరు అంటే అప్పుడు ఆ పక్కన కూర్చున్న పెద్ద ఆయన మీరు ఏం చేస్తారు అని అడిగాడు. ఆఖరికి ఇదే ఛాన్స్ అని అమితాబ్ బచ్చన్ నేను సినీ పరిశ్రమలో పనిచేస్తాను అన్నాడట. అప్పటికి ఇంకా ఆయన చెప్పుకోలే అమితాబ్ బచ్చన్ అని. అప్పటికి ఈయనలో ఏంటి ఈ పెద్ద మనిషి ఇంకా గుర్తుపడతలేడే అనే ఫీలింగ్. తర్వాత పెద్ద ఆయన సినిమా పరిశ్రమలు అంటే మీరు ఏం చేస్తారు అని అడిగాడట. నేను యాక్టర్ను అన్నాడట అమితాబ్ బచ్చన్. అప్పటికి కూడా స్ట్రైక్ అయితే లేదు ఆయనకి, ఈయన అమితాబ్ బచ్చన్ చాలా గొప్ప నటుడు అని. ఇంకా అమితాబ్ బచ్చన్లో ఎక్కలేని ఆసక్తి పెరుగుతోంది, ఏంటి ఈ పెద్ద నన్ను గుర్తుపడతలేడు గుర్తుపడతలేడు అని. ఆఖరికి అమితాబ్ బచ్చన్కు పాపం ఆయన దురదృష్టమేమో కానీ చివరి వరకు కూడా పెద్ద మనిషిని గుర్తుపట్టలే. లాస్ట్కు ఫ్లైట్ ల్యాండ్ అయింది. దిగిపోతూ అమితాబ్ బచ్చన్ లేచి thank you, నీతో కలిసి ప్రయాణం చేయడం చాలా సంతోషం అని చెప్పి కర్టియస్గా షేక్ హ్యాండ్ ఇచ్చి by the by my name is Amitabh Bachchan అని చెప్పాడట. ఆయన కదలిక లేదు, మెదలిక లేదు. ఆయన కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి thank you very much, my name is JRD Tata అన్నాడట.
అప్పుడు అమితాబ్ బచ్చన్ రాసుకుంటాడు, ఇప్పుడు నాకు అర్థమైంది, నేనే చాలా గొప్పవాడిని, నన్నెవడు గుర్తుపడతలేడని నేను ఇంత ఊహించుకున్నాను నాకు నేను. మరి జేఆర్డి టాటా అంత గొప్పవాడై కూడా ఆయనంత హంబుల్గా ఉన్నాడు, నేను ఎందుకు ఉండలేకపోయాను అని చెప్పి అమితాబ్ బచ్చన్ తన ఆత్మవిమర్శ చేసుకుంటాడు. నిజమే, జేఆర్డి టాటా భారతదేశంలోనే is the father of civil aviation, father of industrialization, భారతదేశంలో మేనేజ్మెంట్ కల్చర్ నేర్పినటువంటి ఒక గొప్ప పారిశ్రామికవేత్త. అందువల్ల జేఆర్డి టాటా అంత వినయంగా ఉంటే నేనెందుకు ఉండలేకపోయాను అని అమితాబ్ బచ్చన్ తన ఆవేదనను తనే రాసుకున్నాడు. ఇలాంటి గొప్ప వ్యక్తుల అనుభవాలు చూస్తుంటే, పెద్దవాళ్ళ అనుభవాలు చూస్తుంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. నేను ఒకరోజు స్టూడెంట్గా ఉన్న రోజుల్లో నాకు ఇప్పటికి గుర్తు, ఆర్ట్స్ కాలేజీలో మేము ఒక సెమినార్ పెట్టాం. ఆ సెమినార్కు డాక్టర్ అశోక్ మిత్రాని ఇన్వైట్ చేశాం. డాక్టర్ అశోక్ మిత్రా పశ్చిమ బెంగాల్ మాజీ ఆర్థిక మంత్రి. అంతేకాదు, భారత ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ బ్యాంకుల జాతీయకరణ, రాజభరణాల రద్దు ఇలాంటి చట్టాలు చాలా ప్రోగ్రెసివ్ లాస్ తీసుకొచ్చిన సమయంలో ఇందిరాగాంధీకి chief economic adviser John Tenbound అనే నోబెల్ బహుమతి గ్రహీత దగ్గర పిహెచ్డి చేశాడు. United Nations Economic Commission for Asia పసిఫిక్లో, institute of economic growth వాషింగ్టన్లో, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో ఆయన విజిటింగ్ ప్రొఫెసర్గా, ఫ్యాకల్టీగా పనిచేశాడు. అన్నిటికీ మించి ఆయన అద్భుతమైన రచయిత. ఒక ఆర్థిక అంశాల నుంచి మొదలుకొని సంగీతము, నృత్యము, సాహిత్యం మీద కూడా రాయగలుగుతాడు. ఆయన ఎకనామిక్ అండ్ పొలిటికల్ వీక్లీలో అత్యధిక కాలం ఆయన కాలం రాశాడు. ఆయన రాసిన సాహిత్యానికి గాను బెంగాలీ సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. అంటే ఒక ఎకానమిస్టు, ఒక లిటరరీ ఫిగరు, ఒక వండర్ఫుల్ ఇంటలెక్చువల్. అలాంటి అతన్ని మేము సెమినార్ పిలిచాం. మాతో పాటు ఒక స్టూడెంట్ ధోతి కట్టుకొని మాతో పాటు నడుచుకుంటూ వచ్చాడు. వస్తూ మేము ఏమన్నామంటే, సార్ మీటింగ్ టైం అవుతుంది, టైం ఉంది సార్ ఇంకా, ఈలోగా ప్రిన్సిపాల్ గారు మిమ్మల్ని రమ్మన్నారు, let us wait in the principal chamber అన్నాం. ఆయన ఇమీడియట్గా ఏమన్నంటే, ప్రిన్సిపాల్తో నాకేం పని, ప్రిన్సిపాల్ నన్ను ఏమన్నా ఇన్వైట్ చేశాడా, నేను స్టూడెంట్ ఇన్విటేషన్ మీద వచ్చాను, మీతోనే ఉంటాను అని చెప్పి ప్రిన్సిపాల్ ఆఫీస్లో బయట బెంచ్ మీద కూర్చొని అక్కడున్న ఆఫీస్ బాయ్లతో పక్కన కూర్చొని పెట్టుకొని వాళ్ళ జీవితాలు, వాళ్ళ కష్టాలు, బాధలు వినడం మొదలుపెట్టాడు. ఆశ్చర్యం ఇది, ఇంత గొప్ప ఎకానమిస్టు ఆయనతో కూర్చొని అర్ధగంట మాట్లాడడమే ఒక పెద్ద ప్రాసెస్ ఆఫ్ డెరైవింగ్ నాలెడ్జ్. అలాంటి ఒక అవుట్ స్టాండింగ్ పర్సనాలిటీ ఇంత సింపుల్గా ఉన్నాడు అని ఆయన వెళ్ళి మేము మీటింగ్ హాల్లోకి వెళ్ళాక ఒక ప్రొఫెసర్ కలిసి ఆయన అడిగాడు, ఈ ప్రొఫెసర్ కదా చాలా మహా మేధావి కదా తాను అనుకొని, what mister Ashok Mitra, what are you doing these days అన్నాడు.
ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారని. అశోక్ మిత్రా నవ్వి I'm an unemployed అన్నాడు, నేను నిరుద్యోగి అని. అప్పుడు ఈయన ముఖం ఇంత అయింది. అందువల్ల ఒక వ్యక్తిలో ఉండేటువంటి గొప్పతనం ఆ వ్యక్తిలో వినయాన్ని పెంచాలి, ఆ వ్యక్తిలో సంస్కారాన్ని పెంచాలి. ఇలాంటి వాళ్ళు చాలామంది కనబడతారు మనకు. నేను కొన్ని నా వ్యక్తిగత అనుభవాలే మీతో షేర్ చేసుకుందామనే ఈ ప్రయత్నం. నేను స్టూడెంట్స్ని తీసుకొని ఢిల్లీలో ఎడ్యుకేషనల్ టూర్కి వెళ్ళాను ఒక ఫ్యాకల్టీ మెంబర్గా. ఆనాడు ప్రైమ్ మినిస్టర్గా అటల్ బిహారీ వాజ్పేయి. సహజంగా మా ఎడ్యుకేషనల్ టూర్లో ఉండేది ఏంటంటే ప్రధానమంత్రిని కూడా కలుస్తాం. వాజ్పేయి గారి ఇంటికి వెళ్ళాం కలవటానికి. ఆ లాన్స్లో మమ్మల్ని కూర్చుని పెట్టారు, ముందు చేరేశారు ప్రైమ్ మినిస్టర్ కూర్చోటానికి. నేను స్టూడెంట్స్తో పాటు కూర్చున్నాను. పక్కన ఇంకో చేరున్నా కూడా కూర్చున్న సాహసం చేయలే, ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ పక్కన కూర్చునేటువంటి ధైర్యం చేయలే. I was just very young, 30 ఇయర్స్లో ఉన్న యంగ్ ప్రొఫెసర్ను. సో అప్పుడు వాజ్పేయి గారు చూశారు నన్ను, చూసి మీరు ఇటు రండి అని చెప్పి ఆహ్వానించాడు పక్క సీట్లోకి. లేదు సార్, నేను I'm comfortable with my students అన్నాడు. వాజ్పేయి గారికి అర్థమైంది ఈయన హెసిటేట్ చేస్తున్నాడు నా పక్కన కూర్చున్నాడు. కానీ నవి, Mister Nageshwar, I may be the prime minister of the country, but you are the prime minister for your class అన్నాడు. My దేశ్ కా ప్రధానమంత్రి హూ మగర్ ఆప్కా క్లాస్కు ఆపీ ప్రధానమంత్రి హే అన్నాడు. అంటే మీ క్లాస్కు నీవే ప్రధానమంత్రి అన్నాడు. సో అంతటి హ్యూమిలిటీ మనకు కనబడుతుంటే అది ఆశ్చర్యం వేస్తుంది. అంటే అందువల్ల ఒక మనిషి what kind of life you lead, how it's not a question of నీవే గ్రేట్ కాదు. మనం చాలామంది ఏమనుకుంటామంటే మన జీవితంలో సాధించిన కొద్దిపాటి achievement, yes we should be proud of our achievement, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. There is a very thin demarcation line between self respect and arrogance. ఆత్మగౌరవానికి అహంభావానికి మధ్య చాలా చిన్న సన్నని విభజన రేఖ ఉంది. It's a very thin demarcation line. Self respect is essential, ఆత్మగౌరవం ఉండాలి, కానీ అదే సమయంలో అహంభావం ఉండకూడదు. ఈ రెండు ఒకే రకంగా కనబడచ్చు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఏంటంటే you are proud of your achievement, but at the same time you are nothing before the world around you. సాధించాల్సిన దానికి సంతోషపడాలి, గర్వపడాలి. కానీ సాధించాల్సింది చూసినప్పుడు వినయంగా, వినమ్రతతో ఇంకా ఈ ప్రపంచంలో చేసేది చాలా ఉంది అనే భావన మనలో కలిగితే అప్పుడు మనం ఖచ్చితంగా డెవలప్ అవుతాం. లేదు ఈ వినమ్రతే కోల్పోయిన రోజు that is end of your growth.